నమస్తే. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీలో వైభవంగా ముగిశాయి. సరే, చాలామంది అమీన్పూర్ మున్సిపాలిటీలో కానివ్వండి, పటాన్చెరు నియోజకవర్గంలో చాలామంది మహిళా మనులు, మహిళా నాయకురాలు ఉన్నప్పటికీ ఈసారి మహిళా దినోత్సవ వేడుకలు పెద్దగా కనిపించలేదు. కానీ అమీన్పూర్ మున్సిపాలిటీ ఈరోజు మహిళా మనులతో పులకరించిపోయింది. ఈ కార్యక్రమానికి జబర్దస్త్ ఫేమ్ కొమరక్క కూడా వచ్చారు. కొంత ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం అయినప్పటికీ కాటా సునీత రాజేష్ గౌడ్ల ఆధ్వర్యంలో చాలా చక్కగా ఆర్గనైజ్ చేయగలిగారు ఈరోజు కార్యక్రమం. మనతో పాటు సునీత గారు ఉన్నారు. మేడం, ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో అమీన్పూర్ మొత్తం పులకరించిపోయింది ఈరోజు. మీరు పెట్టిన కార్యక్రమం చాలా అద్భుతంగా ముగిసింది. నాకు తెలిసి నేను ఒక 200-300 మంది మహిళలు వస్తారేమో అనుకున్నా కానీ కుర్చీలు కూడా సరిపోని పరిస్థితి ఉంది. సో 1500 మంది దాటిపోయిన పరిస్థితి ఉంది.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ నేను కూడా ఇంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మా అంటే ఒక 500-600 మంది ఎక్స్పెక్ట్ చేశాను, కానీ 1000 దాటారంటే రియల్లీ I'm very happy. ఇలాంటి ఈవెంట్స్ లాస్ట్ ఇయర్ కూడా మేము చేసాం. బీరంగూడ గుట్ట మీద మహిళా దినోత్సవం అనే సందర్భంగా మేము సెలబ్రేట్ చేసాము. అక్కడ 1000 మందికి ప్రోగ్రామ్ గేమ్స్ కండక్ట్ చేసాము, ప్రైజెస్ ఇచ్చాము. అక్కడ కూడా చాలా బాగా చేసాము లాస్ట్ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా 10 రెట్లు ఎక్కువ చేసాము. నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకంటే నేను ఏ పోస్ట్లో లేను, ఏ పోస్ట్లో లేకున్నా కూడా మహిళల కోసం పోరాడుతున్నా, కొట్లాడుతున్నా, వాళ్ళకి కావాల్సింది ఇంచుమించు నాకు సాధ్యమైనంత వరకు వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మీరు కావాలంటే సింపుల్గా ప్రోగ్రామ్ అరేంజ్ చేయొచ్చు. కల్చరల్ టీమ్ని పిలిచారు, జబర్దస్త్ ఫేమ్ని పిలిచారు. కొమరక్కు వస్తే కొంచెం హుషారు ఉంటుంది, మహిళా మనులు కొంచెం రిలీఫ్ అవుతారు ఒక 2-3 గంటలైనా అని చెప్పి. చాలా ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ ఖర్చుకు వెనకాడకుండా మీరు ఈరోజు ఈ ప్రోగ్రామ్ని పెట్టారు. ఎందుకు వచ్చింది ఇంత పెద్దగా పెట్టాలన్న ఆలోచన?
అంటే ముందు నుంచి కూడా నేను మహిళల పట్ల చాలా అంటే చాలా కేర్ తీసుకుంటా. వాళ్ళకి జరిగే అన్యాయాలు కానీ ఏదైనా ఉంటే కూడా ముందు వచ్చి నేను మాట్లాడతాను, వాళ్ళ కోసం నిలబడతాను. అట్లాంటిది మహిళా దినోత్సవం అనేది చాలా పెద్ద ఈవెంట్. నేను అంటే అరే ఎందుకు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ప్రోగ్రామ్ చేయాలి ఎందుకు అని ఆ ఆలోచన నాకు లేదు, మా హస్బెండ్కి లేదు. ఇలాంటి ఎన్నెన్నో సెలబ్రేట్ చేస్తుంటేనే మహిళలు అనేది బయటకు వస్తుంటారు, వచ్చి వాళ్ళ టాలెంట్ అనేది వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకుంటారు. ఎంతసేపు ఇల్లు, సంసారం, పిల్లలు, అత్త మామ వరకే లిమిట్ అయిపోతుంది. ఎంత చదువుకున్నా కూడా మనము కొన్ని బార్డర్స్ అనేవి ఉంటున్నాయి. సో ఇలాంటి ఈవెంట్స్ చేస్తూ ఉంటే కనీసం వాళ్ళకి ఆ ఒక్క రోజన్నా వాళ్ళకి వాళ్ళ టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే కండక్ట్ చేస్తూ ఉంటాను. పార్టీలకు అతీతంగా అందరూ వస్తారు నేను పిలవగానే. అందులో లాస్ట్ ఒక 4 రోజుల నుంచి నేను ప్రతి కాలనీకి వెళ్తున్నాను, ఉమెన్స్తో మాట్లాడుతున్నాను. ఈ ఈవెంట్ ఎలా చేస్తున్నాం ఏందని వాళ్ళతో డిస్కస్ చేశాము. ఈరోజు గేమ్స్ కండక్ట్ చేశాము, ప్రైజెస్ ఇచ్చాము. ప్రతి ఒక్క మహిళ డిసప్పాయింట్ అవ్వకుండా వచ్చిన ప్రతి మహిళకి గిఫ్ట్ ఇచ్చి పంపించాము ఈరోజు.
అండ్ ఈరోజు మనం మాటల్లో చెప్పడం కాదు కానీ మా కెమెరామెన్ అంజీ చూపించిన విజువల్సే సాక్ష్యం. 60 ఏళ్ల ముసలమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే 5-4 ఏళ్ల చిన్న పాప వరకు చక్కగా డ్యాన్సులు చేశారు.
యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గిఫ్ట్లు కూడా తీసుకొని వెళ్ళారు. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే వచ్చిన 1000 మందికి మీరు గిఫ్ట్లు ఇచ్చారు. అది మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
Thank you so much sir. అంటే ఏం లేదు, నేనంటే ఏ లేడీని కూడా డిసప్పాయింట్ చేయొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనం నమ్ముకొని వస్తున్నారు. నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు అనే ఉద్దేశంతో ఖర్చు డబ్బేముందండి, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. కానీ మన పట్ల అభిమానం అనేది ఒక్కసారి పోతే అది రాదు మళ్ళీ. ఈరోజు కొంతమంది నాయకురాలు ఉన్నారు, మేము లేడీ ఇన్ఛార్జెస్, మేము లేడీ ప్రెసిడెంట్స్ అట్లా పెట్టుకుంటున్నారు, ట్యాగ్ వేసుకుంటున్నారు. కానీ ఏ మహిళకి న్యాయం అనేది జరగట్లేదు. చాలా మహిళలు వెళ్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఒక పోస్ట్ ఉందంటే, ఒక మహిళకి ఒక పోస్ట్ ఉందంటే ఖచ్చితంగా వాళ్ళ ఏదైనా ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న సమస్యలు లేడీస్ పర్టికులర్గా వెళ్ళి వాళ్ళకి చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు పట్టించుకోరు, ఫోన్లు ఆఫ్ చేసి పెట్టుకుంటారు. అది ఓన్లీ నేమ్ సేక్ ట్యాగ్ వేసుకుంటారు, మహిళా అధ్యక్షురాలు అనే ఒక ట్యాగ్ వేసుకుంటారు. కానీ మహిళలకు జరిగే అన్యాయం పట్ల కానీ మహిళలు ఏదైనా కావాలని వెళ్తే కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. సో అట్లాంటిది నేను కొన్ని గమనించుకున్నాను. అది గమనించుకొని లేదు, లేడీస్ పక్షాన నేను నిలబడతాను, వాళ్ళ సమస్యలు ఉంటే నేను పోరాడతాను ఖచ్చితంగా అనే ఉద్దేశంతో ఇలాంటి ఈవెంట్స్ చేసుకుంటూ పోతుంటే కొంచెం క్లోజ్నెస్ అనేది నాకు వాళ్ళకి పెరుగుతుంది, ర్యాపో పెరుగుతుంది నాకు వాళ్ళకి. అట్లా ర్యాపో పెరిగినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకున్న సమస్యలు ఆటోమేటిక్గా ఒక అక్కలాగా నన్ను ఫీల్ అయ్యి చెప్పేస్తున్నారు. అది 90% నేను చేయకపోవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు నేను వాళ్ళకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తున్నాను. నన్ను చూసుకొని కూడా చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకొని బయటకు వస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు సాధించుకుంటున్నారు.
అండ్ ఈరోజు ప్రోగ్రామ్కి ఒక ఫ్యామిలీ వాళ్ళంతట వాళ్ళు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మీ గురించి చెప్తూ ఉంటే నిజంగా చాలా మంచిగా అనిపించింది. బాబుకి హార్ట్ ఆపరేషన్ చేయించడం కోసం మీరు సాయం చేశారు అని చెప్పి, ఎక్కడ వాళ్ళండి వాళ్ళు?
యాక్చువల్గా వాళ్ళు బీరంగూడకు చెందిన వాళ్ళండి, మన 15th వార్డుకు సంబంధించిన వాళ్ళు. అయితే యాక్చువల్గా బాబుకి ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉందనేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అనుకోకుండా పాపం చాలా ట్రై చేస్తున్నారు, చాలామంది లీడర్స్ దగ్గరికి వెళ్ళారు, ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవడము, కనీసం వస్తే కూడా బయట నుంచే పంపించే ఇలాంటివి చేశారని మా దగ్గర చాలా బాధపడ్డారు వచ్చి. ఒక 3 సంవత్సరాల పిల్లోడు ఆ స్టేజ్లో ఉన్నాడంటే ఆ బాబులో నేను నా కొడుకును ఊహించుకున్నా, ఇప్పుడు నా కొడుకే ఆ పరిస్థితిలో ఉన్నా నేను ఎందుకు చేయలేను ఆ బాబుకి అనే ఉద్దేశంతో దీంట్లో ఎటువంటి సెల్ఫిష్నెస్ లేదు. నేను హోల్ హార్టెడ్గా నేను మా హస్బెండ్ వెళ్ళి సర్జరీ చేయించాము. ఈరోజు ఒక ఫ్యామిలీని మేము కాపాడాం. ఇప్పుడు వాళ్ళకున్నది ఒకడే ఒక కొడుకు, ఆ అబ్బాయే వాళ్ళకి లేకుండా పోతే ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది. అట్లా జరగొద్దు అనే ఉద్దేశంతో నేను మా హస్బెండ్ అందరం కోఆపరేట్ చేసి ఆ అబ్బాయికి సర్జరీ చేయించాము. ఈరోజు కూడా వాళ్ళు వచ్చి చెప్తాం మేడం అంటే మా హస్బెండ్ ఒప్పుకోలేదు, ఆయన ముందు ఒప్పుకోలేదు. వాళ్ళు చెప్పారు, వాళ్ళు బతిమలాడారు, వస్తాం సార్ స్టేజ్ మీద చెప్తాం సార్ అంటే వద్దు, అదేదో మా పబ్లిసిటీ చేసుకున్నట్టు ఉంటుంది, వద్దని నేను సార్ ఇద్దరం అన్నాము. కానీ వాళ్ళ మాట వినకుండా వచ్చేసారు స్టేజ్ మీదకి. ఇలా ఏంటంటే చిన్న పిల్లలు ఇప్పుడు రేపు రాబోయే ఫ్యూచర్ సిటిజన్స్ వాళ్ళు, డబ్బు అనేది వాళ్ళు వస్తుంది పోతుంది, కానీ ఈరోజు మేము చేసిన సహాయము వాళ్ళకి పెద్ద అయి ఉండొచ్చు, కానీ మా పేరు వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. అది కూడా ఎప్పుడు జరిగిందంటే శివరాత్రి రోజే జరిగింది సర్జరీ అబ్బాయికి. సో ఒక పుణ్యకార్యం చేశాము అనేది మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ శివయ్యనే వచ్చి మాతో అది చేపించాడేమో అన్నట్టుగా మేము ఫీల్ అయిపోయి అబ్బాయికి సహాయం చేయడం జరిగింది.
సో ఇది మీ వ్యక్తిగత ప్రశ్న అనుకోండి, మహిళా దినోత్సవం సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. సరే, ఒక 2-3 ఏళ్ల నుంచి చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు మహిళలతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు. అరే వీళ్ళు ఏంట్రా బయటకు వచ్చి షో చేస్తున్నారు అని ఎన్నో కామెంట్స్ రావచ్చు సాధారణంగా సమాజంలోకి వెళ్ళినాము. అట్లా కామెంట్స్ చేసే వాళ్ళకి Kata Sunitha Rajesh Goud ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఖచ్చితంగా అండి, ఇప్పుడు నేను ఆల్రెడీ Women's Day రోజు నేను ఇప్పుడు చెప్పాను, ఇంతకుముందు నేను స్టేజ్ మీద చెప్పాను. ఒక లేడీ ఒక ఎదుగుతుందంటే 100 రాళ్ళు పడుతూ ఉంటాయి, అది ఇలా విని అలా వదిలేస్తున్నాను నేను అంటున్నా. చాలామంది అంటారు షో ఆఫ్ చేస్తారంటారు, అంటారు. షో ఆఫ్ చేయాల్సిన అవసరం మాకు లేనే లేదు. మేము రాజకీయాలకు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు షో ఆఫ్ చేయాలంటే నేను ఎందుకు ఒక బాబు ప్రాణం కాపాడినా మేము ఆ షో ఆఫ్ చేయాలంటే ఏదో 5 రూపాయలు, 5,000, 10,000 ఇచ్చి పక్కకు పంపించేవాళ్ళం. షో ఆఫ్ చేసే నేచర్ మా ఫ్యామిలీలో లేదు అసలు. ఏదున్నా నిలబడతాము, సాధ్యమైనంత వరకు హెల్ప్ చేస్తున్నాము. మా మామగారి పేరు మీద కూడా మేము ట్రస్ట్ పెట్టుకొని ఎవ్రీ మంత్ ఫుడ్ డొనేషన్ చేస్తాం మేము. సో అట్లా అనుకునే వాళ్ళు అనుకోండి, 1,90,000 అనుకుంటారు. మేము ఎప్పుడు కానీ సొసైటీ అంటే పర్టికులర్గా లీడర్స్ గురించి మేము ఆలోచించాం. మేము జనాల గురించి మాత్రమే ఆలోచిస్తాం. జనాలకు ఏం చేస్తున్నాము, జనాలు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది ఒక్కటే ఆలోచిస్తాం. కానీ ఈ లీడర్ ఏమనుకుంటున్నాడు, ఆ లీడర్ ఏమనుకుంటున్నారు అని మేము ఎప్పుడు ఆలోచించాం. సో ఆ విధంగానే ఇప్పుడు మేము లీడర్ గురించి ఆలోచిస్తుంటే ఏ వీళ్ళు వీళ్ళు అంత దొంగలని ఒక టాక్ వస్తుంది. కానీ మేము ఈరోజు ఏ లీడర్స్ పక్కన పెట్టుకోవట్లేదు. మేము అనేది పబ్లిక్లోకి వెళ్ళిపోతున్నాం. మా అమ్మని చూసి వస్తున్నారు చాలామంది, అంతే.
అంటే సరే, మీరు ఒక పార్టీని ఎంచుకున్నారు, ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు, యాక్టివ్గా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అమీన్పూర్లో వాళ్ళ గుర్తింపు కోసం కాటా సునీత గారు, రాజేష్ గౌడ్ గారు పరితపిస్తున్నారు అని కామెంట్స్ చేసే వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఎన్నికల దృష్టిలో ఉంచుకునే ఈ ఖర్చు, ఈ కార్యక్రమాలు?
ఎన్నికల దృష్టిలో ఏం కాదు, మేము రాజకీయాలకు రాకముందు కూడా ఎవ్రీ రంజాన్కి మేము ముస్లిం సోదరులకి మేము మా వంతుగా 10,000 ఇచ్చేవాళ్ళం అనమాట. అంటే వాళ్ళకి ఇంకా వాళ్ళ సెలబ్రేషన్స్కి, వాళ్ళ రంజాన్ కటింగ్ అలాంటివి ఉంటాయి కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇచ్చేవాళ్ళం. ఇలా రాజకీయం కోసం డ్రామా చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మేమేమి నిన్న మొన్న వచ్చిన ఫ్యామిలీ నుంచి కాదు, 80 ఏళ్ళ చరిత్ర ఉన్న రాజకీయం ఫ్యామిలీ నుంచి మేము పుట్టి పెరిగాం. ఇప్పుడు కొత్తగా వచ్చి మేము అందరినీ గ్రిప్లో పెట్టుకోవాలని షో ఆఫ్ చేసే నేచర్ మాది కానే కాదు. ఏదున్నా మొహం మీద మాట్లాడతాం, మొహం మీద అనేస్తాం. తప్పు ఉంటే తప్పు అంటాం, రాంగ్ కరెక్ట్ అంటే కరెక్ట్ అంటాం. లీడర్లు ఎన్నో మాట్లాడతారు, సీటు కోసం చేస్తున్నారు అది చేస్తున్నారంటే. ఇప్పుడు సీట్ కోసం చేస్తున్నాము అంటే ఒక ప్రోగ్రామ్ చేసి ఆపుతాం, మేము ఎక్కడా ఆపట్లేదు కదా, మేము కంటిన్యూ జనాలు ఉంటున్నాం. మేము ఎవ్రీ మంత్ ఫుడ్ డొనేషన్ చేస్తాం. మొన్న వింటర్ సీజన్లో ఉలెన్ బ్లాంకెట్స్ పంచిన నేను ఎవ్రీ ఇయర్. అట్లా మేము సోషల్ సర్వీస్ అనేది మాకు ఇష్టం.
నేను కూడా చదువుకుంది, నాది మొత్తం సోషల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నాకు సర్వీస్ అంటే చాలా ఇష్టము. అందుకని ప్రతి సర్వీస్ చేస్తాం. రాజకీయాలు ఉన్నామా లేమా అని మ్యాటర్ కాదు. కానీ ఇప్పుడున్న రాజకీయ నాయకులకు ఏమవుతుందంటే భయం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మేమేం తప్పు చేయట్లేం, తప్పు చేయనప్పుడు మాకు భయం లేదు. మరి మీరు తప్పు చేయనప్పుడు మీరు కూడా భయపడొద్దు కదా.
అండ్ ఫైనల్గా మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ఆడపిల్లకు మీరు తల్లిగా ఉన్నారు. ఎంతోమంది ఆడపిల్లలకి, విద్యార్థులకి బోధించిన ఒక టీచర్ మీరు గతంలో. సో ఆడపిల్లల పెంపకంలో కూడా తల్లిదండ్రులు చాలా ఉన్న పరిస్థితులు, చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు, ఏం చెప్పదలుచుకున్నారు మహిళలకి, ముఖ్యంగా పేరెంట్స్కి?
పర్టికులర్గా పేరెంట్స్కి, మహిళలకి నేను ఏం చెప్తానంటే, అంటే ఆడపిల్ల పుట్టింది అంటే అదృష్టంగా భావించాలి, మగపిల్లలతో పాటు సమానంగా పెంచాలి. ఈరోజు బయట సొసైటీ ఎలా ఉందంటే మన పక్కన ఇప్పుడు అన్నా చెల్లెలు ఇద్దరు నడుచుకుంటూ పోతుంటే కూడా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. కావున అట్లాంటివి పట్టించుకోకుండా ఆడపిల్లలకి ముందుగా వాళ్ళకి మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి. నా ఉద్దేశం అది. మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి, కరాటా నేర్పించాలి. అంటే వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆలోచించకుండా వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే విధంగా ఆడపిల్లలను పెంచాలి. ఇప్పుడు తల్లి 24 అవర్స్ తండ్రి పక్కన ఉండడు, అన్న పక్కన ఉండడు, తల్లి పక్కన ఉండదు. వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళు చేసుకునే విధంగా ఆడపిల్లల్ని మోటివేట్ చేస్తుండాలి. ఇంట్లోనే ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఇప్పుడు నీకు ఈ సిచ్యువేషన్ వచ్చింది, నువ్వు ఎలా తట్టుకుంటావు, నువ్వు ఎలా పోరాడతావు, ఇంట్లో ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇస్తే ఆటోమేటిక్గా గర్ల్స్ అనేటోళ్ళు హాయిగా బయటికి వెళ్తారు, హాయిగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకుంటూ వస్తారు.
ఫైనల్గా చాలా అద్భుతమైన పార్టీ ఆఫీస్ని మీరు నిర్మించగలిగారు. ఎప్పుడు ఉండబోతుందండి? మొన్న ఈ మధ్య అవ్వాల్సింది, ఎలక్షన్ కోడ్ వల్ల కొంత ఇబ్బంది అయినట్టుంది. చాలా గ్రాండ్గా ఉండబోతుందా?
చాలా గ్రాండ్గా ఉంటుంది. యాక్చువల్గా ఫిబ్రవరి 2వ తారీఖు ప్లాన్ చేసుకున్నాం మేము. కాకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ రావడం వల్ల నెక్స్ట్ మేబీ ఈ మంత్ ఎండింగ్ ఉంటుంది. హరీష్ అన్న చేతుల మీద ఆఫీస్ ఓపెన్ చేసుకుంటాం మేము. అది కూడా 100 రెట్లు. ఏ లీడర్ కూడా ఈరోజు రాజకీయంలో ఉన్న ఏ లీడర్ కూడా వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ పార్టీ కోసం ఎవరు మాట్లాడట్లేదు. కానీ మేము వచ్చిన 2 సంవత్సరాలకి పార్టీ కోసం మేము ఉన్నాము అనే విధంగా పార్టీ ఆఫీస్ని కట్టాము. అది ఎంత గ్రాండ్గా ఓపెన్ చేస్తాం అనేది ఇక వీక్షించండి. ఇంకా.
ఫైనల్గా రాబోయే రోజుల్లో మీతో జర్నీ చేసే ప్రయత్నం మేము కూడా చేస్తాము. చాలా విషయాలు ఉన్నాయి, చాలా మాట్లాడాలి. ఈరోజు Women's day సందర్భంగా ఈ కార్యక్రమం గురించి మీతో మాట్లాడుతున్నాను. రాబోయే రోజుల్లో మహిళల సమస్యల మీద, మహిళల పక్షాన మీరు నిలబడాలని చెప్పి News16 కూడా కోరుకుంటుంది. రాబోయే రోజుల్లో మంచి ఉన్నత శిఖరాలకు Kata Sunitha Rajesh Goud ఎదగాలని చెప్పి News16 కోరుకుంటుంది. Thank you very much. Video journalist సంజీతో గోపికృష్ణ, News16, Ameenpur municipality నుంచి.